Aaduko channelని స్టార్ట్ చేసి పద్నాలుగు నెలలు అవుతోంది. దీంతోపాటు క్యూసీ డన్ అని ఇంగ్లీష్లో కూడా ఒక ఛానల్ని స్టార్ట్ చేశాను. రెండు ఛానల్స్ని ప్యారలల్గా వన్ ఇయర్ నడిపి రెండిట్లో ఏది బాగా నడిస్తే దాన్ని కంటిన్యూ చేద్దామని ప్లాన్ వేశాను. అప్పుడు రెండవ ఛానల్ని డిస్కంటిన్యూ చేద్దామని అనుకున్నాను. ఇప్పుడు డిస్కంటిన్యూ చేసే ఛానల్ని సెలెక్ట్ చేసే సమయం వచ్చేసింది. నిజానికి తెలుగు ఛానల్కే ఎక్కువ వ్యూస్ వస్తాయని ముందు అనుకున్నాను. కానీ ఒక రెండు మూడు నెలలు చూశాక తెలిసిపోయింది తెలుగులో గేమింగ్ కాంటెంట్ కోసం వేరే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని. కాస్త కామెడీ కానీ అరుపులు కేకలు ఉంటే తప్ప తెలుగు గేమింగ్ ఆడియన్స్ని రీచ్ అవ్వడం కొంచెం కష్టమని తెలిసింది. అవి లేకుండా సక్సీడ్ అవ్వలేమని కాదు, కానీ గ్రోత్ స్పీడ్ అనేది చాలా స్లోగా ఉంటుందని అర్థమైంది. అదే సమయానికి నా సీరియస్ టోన్లో చేసిన ఇంగ్లీష్ వీడియోస్కి డీసెంట్ రెస్పాన్సే వచ్చింది. కాబట్టి అదే స్టైల్ని ఇంకొన్ని నెలలు ట్రై చేసి చూద్దాం అనుకున్నాను. క్యూసీ డన్లో పెట్టే కొన్ని వీడియోస్కి నెమ్మదిగా వందల్లో వ్యూస్ రావడం మొదలైంది. ఒక వీడియోకైతే సడన్గా వెయ్యి వ్యూస్ కూడా వచ్చేసినాయి, ఎలాంటి మార్కెటింగ్ లేకుండా. Aaduko ఛానల్లోనేమో పది వ్యూస్ రావడం కూడా కష్టమైపోయింది. వారానికి రెండు వీడియోస్ చేసినా కానీ రిజల్ట్స్ అంత బాగా రాలేదు. ఒక ఆరు నెలలు గడిచాక ఇంకా ఈ ఛానల్ మీద ఎక్కువ టైం పెట్టకపోవడమే మంచిది అనిపించింది. అయినా ఇంకొంచెం ట్రై చేయాలని ఒక నెల రోజులు షార్ట్స్ పెట్టి ఎక్స్పెరిమెంట్ చేశాను. మొత్తానికి వ్యూస్ వందల్లోకైతే చేరినాయి, కానీ షార్ట్స్ కోసం వ్యూస్ వేలల్లోకి వస్తే తప్ప ఉపయోగం లేదు. కాబట్టి ఓవరాల్గా ఈ ఎక్స్పెరిమెంట్ కూడా కాస్త ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఇంకా ఆ తర్వాత ఈ ఛానల్ని హోల్డ్ మీద పెట్టేసి క్యూసీ డన్ మీదే ఫోకస్ చేయడం మొదలెట్టాను. Aaduko channel మీద నెలకి కేవలం ఒక్క వీడియో పెడుతూ వచ్చాను. అయినా కానీ రెస్పాన్స్లో పెద్ద తేడా ఏమీ రాలేదు. అందుకే ఇంకా Aaduko అనే ఈ గేమింగ్ సిరీస్ని డిస్కంటిన్యూ చేద్దామని డిసైడ్ చేశాను. కానీ Aaduko అనే యూట్యూబ్ ఛానల్ని మూసేయట్లేదు. దీనికోసం ఇంకో ఐడియాని ఆలోచించి పెట్టాను. కానీ అదేంటో చెప్పడానికి కొంత సమయం పట్టొచ్చు. అప్పటిదాకా ఈ ఛానల్ మీద కొత్త వీడియోస్ ఉండవు. ఇప్పటిదాకా ఈ ఛానల్ మీద వీడియోస్ని చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీకు ఈ స్టైల్ ఆఫ్ కాంటెంట్ నచ్చినట్టయితే క్యూసీ డన్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Aaduko కొత్త అవతారం ఎలా ఉండబోతుందో తెలియాలంటే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ప్రస్తుతానికి ఈ ఛానల్ గురించి అప్డేట్. మళ్ళీ ఈ ఛానల్ మీద కలవడానికి కొంత టైం పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా కలుద్దాం. అంతవరకు సెలవు.